ముఖ్యంగా లీగల్గా వాళ్ళు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలను ఎట్లా ఎదుర్కోవాలని మన కృపాకర్ గారు పూర్తిగా వివరించడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అనుకూలంగా అసెంబ్లీ హాల్లో అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి గారు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ఈ దేశంలో వర్గీకరణ ఇంప్లిమెంట్ చేసే మొట్టమొదటి రాష్ట్రం నాదేనని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. వెనువెంటనే మన గౌరవ మంత్రివర్యులు దామోదరం రాజనరసింహన్న మన వర్గీకరణకు అనుకూలమైన ఎమ్మెల్యేలంతా కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, రెండే విషయాలు నేను చెప్తాను. మన మంత్రివర్యులు దామోదరం రాజనరసింహన్న రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విధానాన్ని, వివాదాన్ని, రాష్ట్ర ఏర్పాటును ఏఐసిసిలో మెప్పించి ఒప్పించి ఈ రాష్ట్రాన్ని తీసుకురావడానికి సుగమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వర్గీకరణకు అనుకూలంగా కూడా తన భుజాల మీద వేసుకొని ఈనాడు ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి వర్గీకరణ చేస్తాడనే నమ్మకం కూడా మనకు ఉన్నది. కాబట్టి ఏవైతే ఇప్పుడు ఉన్నాయో మన జాతుల పట్ల ఎప్పుడు వ్యతిరేకంగా ఉండి మనం స్ట్రగుల్ చేస్తూ 30 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ జాతులకు కనీసం నాయకుడు లేకుండా పోయిండు. ఇప్పుడైనా మన నాయకుడు ఉన్నాడు. వర్గీకరణకు సుప్రీంకోర్టు క్లియరెన్స్ గా జడ్జిమెంట్ చెప్పింది. ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఈనాడు ఈ వాగ్దానం చేశాడు. కాబట్టి మనం నమ్మకంగా మన జాతులన్నీ కూడా కృతజ్ఞతలు చెబుతూ మనం వర్గీకరణ సాధించుకునే క్రమాన్ని మనం మొదలు పెట్టాలి. ముఖ్యంగా ఒక శాసనసభలో శాసనసభ్యుడిగా ఎన్నికైన అతను ప్రమాణం చేస్తాడు. ఈనాడు వచ్చినప్పుడు ఒక ఉన్నత న్యాయస్థానము సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ధర్మాసనము ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఒక శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రమాణం చేసి ఇప్పుడు దానికి వ్యతిరేకంగా తిరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ తీర్మానం ఉన్న చేవెళ్ల తీర్మానం ఖార్గే గారు చేసినప్పటికీ కూడా ఈనాడు దాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారంటే వాళ్ళ మీద ఎందుకు కంటెంప్ట్ కాకూడదో మీరు ఆలోచించాలి. వాళ్ళ మీద చట్టబద్ధంగా ఎన్నికై ప్రమాణం చేసిన వారు దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ధర్మాసనానికి. వాళ్ళు మీటింగులు పెట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ అప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు ఎందుకు పెట్టాడంటే సమన్యాయం కోసం, సమన్యాయం సామాజిక న్యాయం కోసం, సోషల్ జస్టిస్ కోసం అగ్ర కులాలన్నింటినీ కూడా ఒప్పించి రిజర్వేషన్ పెడితే ఇన్ని సంవత్సరాలు 70 సంవత్సరాలు కూడా ఈ రిజర్వేషన్ విధానంలో ఉపకులాలకు న్యాయం జరుగుతలేదు. ఇంతో అంతో మాలలు మాదిగలు కొంచెమైనా వచ్చింది కానీ మాకు న్యాయం చెందడం లేదని దానికోసం మీరందరూ కూడా ఇప్పుడు ఉపకులాలే నాయకత్వం వహించి హైకోర్టులో వాళ్ళు వేసిన రిట్లను సాధ్యమైనంత వరకు మీ కులాల ఆర్గనైజేషన్స్ తరఫున వకాలత్తులేసి మీరే దీన్ని ధైర్యంగా మీరు ముందుకొచ్చి దాన్ని డిస్మిస్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. ఎందుకంటే న్యాయపరంగా చట్టపరంగా మనము సమాధానం చెప్పి వాటిని డిస్మిస్ చేయకపోతే ఆ చెన్నై కేసులో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో అయినా చట్టాన్ని ఎట్లా రద్దు చేయాలనో ప్రజలను మభ్య పెట్టడానికి, ఎందుకంటే అందరికీ కూడా ఒక ఆలోచన, అక్కడ స్పీకర్ వాళ్ళే ఉన్నారు, ఎంపీలు వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యే వాళ్ళే ఉన్నారు, అందరూ కలిసి ఒక్కటై గల్లీ నుంచి ఢిల్లీ వరకు వాళ్ళే ఉన్నారు కాబట్టి మాకు అనుమానం ఉందని చాలా మంది అనుమాన పడుతున్నారు. ఆ అనుమానానికి తావులేదు. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక బ్రహ్మాండమైన తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్ర కావాలని ఒప్పించిన మన మంత్రివర్యులు దామోదరం రాజనరసింహన్న గారు ముఖ్యమంత్రికి తోడుగా ఉన్నారు కాబట్టి ఈ వర్గీకరణ అనేది సాధ్యమైతుందని తప్పకుండా మనము దీన్ని విజయవంతం చేసుకోవాలి. కుల సంఘాల నుంచి వచ్చిన వాళ్ళందరూ, ఉపకులాల సంఘాలు వచ్చిన వాళ్ళందరూ కూడా వకాలత్తుల మీద మనం సంతకాలు చేసి రేపు వాటిలో మనం ఇంప్లీడ్ అయ్యి వాళ్ళని డిస్మిస్ చేయాలి. ప్రజలను, కోర్టును, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టడానికి వేసిన ఈ రిట్ పిటిషన్లను మనం తక్షణమే దాన్ని డిస్మిస్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, ఉపకులాల మీద ఉంది ముఖ్యంగా. కాబట్టి మీరందరూ కూడా ముందు వరుసలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. వర్గీకరణ అనంతరం కూడా బ్రహ్మాండంగా ముఖ్యమంత్రులను అందరినీ పిలిచి ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలిపే ప్రభుత్వాన్ని కూడా కార్యాచరణ కూడా మాదిగ దండోరా mrps ఉద్యమ నాయకులంతా కూడా ముందుండి పనిచేస్తారు, మీరు కూడా ఉండాలి. కాబట్టి ఉపకులాలు చైతన్యవంతంగా హైకోర్టులో వేసిన రెడ్డి పిటిషన్లను మనం ఎదుర్కోవాల్సిన బాధ్యత, ధర్మం మన మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మంది ఉపకుల ప్రజాప్రతినిధుల సంఘ అధ్యక్షులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఒక్కొక్క విషయం రెండు రెండు నిమిషాలు వారు కూడా చెప్తే, రేపు కృపాకర్ చెప్పినట్టుగా ఏకసభ్య కమిషన్ బూరుగుల రామకృష్ణరావు దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది కాబట్టి దాంట్లో అందరు కూడా మీ అబ్జెక్షన్స్, మీ విధానాలు ఏమనంటే తప్పకుండా తెలియజేయాలి. ఇక్కడికి రండి, కృపాకర్ గారు చెప్తే అవసరం అనుకుంటే టైపులు కానీ ఏదైనా కార్యక్రమం ఇక్కడ చేసి పెడతారు. మీ లెటర్స్ ప్యాడ్ మీద ఇక్కడ తయారైతే తీసుకొని పోయి మీరు ఆయన పర్యటనకు వచ్చినప్పుడు ఇవ్వండి. తర్వాత ఇక్కడ కూడా కమిషన్ కలవండి, మీ బాధలు, కమ్యూనిటీలో ఉన్న బాధలన్నీ చెప్పి కన్విన్స్ చేసే పద్ధతిలో మీరందరూ కూడా ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.